శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. Eagle Media ప్రేక్షకులకు shastram sampradayam కార్యక్రమం ద్వారా స్వాగతం, సుస్వాగతం. నేడు మనం తెలుసుకునేటువంటి అంశం శ్రావణ మాసము గురించి. శ్రావణ మాసము యొక్క విశిష్టత ఏమిటి, శ్రావణ మాసంలో ఏ ఏ పండుగలు వస్తూ ఉంటాయి, దాని ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. విశేషంగా ఈ సంవత్సరం శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు వచ్చాయి. శ్రావణ మాసంలో మనం దక్షిణాయన ప్రారంభమవగానే తొలి ఏకాదశితో మామూలుగా ఆకా ఆషాఢశుద్ధ ఏకాదశి నుండే చాతుర్మాస్యాలు ప్రారంభమవుతూ ఉంటాయి. అక్కడితో పండగ వాతావరణం మొదలవుతుంటుంది. ఇక శ్రావణ మాసం రాగానే పండగల పరంపర కొనసాగుతూ ఉంటుంది. ఇందులో శ్రావణ శుక్రవారం varalakshmi vratham అని, పౌర్ణిమకు ముందు వచ్చేటువంటి శుక్రవారాన్ని వరలక్ష్మీ వ్రతంగా మనం పాటిస్తూ ఉంటాం. కొన్ని ప్రాంతాల్లో సంపద శుక్రవారం అని కూడా చెప్తూ ఉంటారు. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో సంపద శుక్రవారం అని అంటే ఏమిటి, దాని యొక్క ప్రాముఖ్యత కూడా తెలుసుకుందాం మనం. శ్రావణ మాసంలో వరలక్ష్మీ వ్రతం అనేటువంటిది ఒక శుక్రవారం మాత్రమే చేస్తూ ఉంటారు. వీలు పడని వారు, ఆడవాళ్లకు నెలవారీ ఇబ్బందులు ఉన్నటప్పుడు తర్వాతి వారాల్లో చేస్తూ ఉంటారు శుక్రవారం. కానీ ప్రాధాన్యతనైతే పౌర్ణిమకు ముందు వచ్చేటువంటి శుక్రవారం ఏదైతే ఉంటుందో ఆ శుక్రవారం రోజే వరలక్ష్మీ వ్రతాన్ని చేయాలి. కానీ సంపద శుక్రవారంలో నాలుగు వారాలు వచ్చినా ఐదు వారాలు వచ్చినా ఐదు శుక్రవారాలు కూడా పాటిస్తూ ఉంటుంటారు. దానికి వరలక్ష్మీ వ్రతానికి ఏ విధంగానైతే కలశస్థాపన చేస్తారో అదేవిధంగా ఇక్కడ శ్రావణమాసపు మొదటి శుక్రవారము నుండి కలశస్థాపన చేసి ఆ కలశాన్ని నాలుగు వారాలు వస్తే నాలుగు వారాలు, లేదా ఐదు వారాలు వస్తే ఐదు వారాలు, ఇలా నెల మాసము పాటు మొత్తము కూడా ఆ కలశాన్ని అదే విధంగా ఉంచేసి ఆ సంపద శుక్రవారము సంపద లక్ష్మీదేవిగా భావించి లక్ష్మీదేవిని ఆవాహనము చేసి ఆ రోజు mahalakshmi కి పూజిస్తూ ఉంటారు. అలా పూజించడం వల్ల ఆ వంశంలో సంపద ఎల్లప్పుడూ నిరంతరాయంగా ఎటువంటి ఆటుపోట్లు లేకుండా సంపద కొనసాగుతూనే ఉంటుంటుంది. కనుక దాని పేరే సంపద శుక్రవార వ్రతం అని కూడా చెప్పారు. ఆ రోజు శుక్రవారం రోజు mahalakshmi ని ఆవాహనం చేసి పూజించుకొని ముత్తైదువకు భోజన తాంబూలాదులు ఇచ్చి నమస్కారం చేస్తారు. సాయంకాలం వేళల్లో మిగతా ముత్తైదువలకు పేరంటాను పిలిచి వారికి తాంబూలాదులు ఇస్తూ ఉంటారు. ఇది సంపద శుక్రవారంలో చేయాల్సినటువంటిది. చివరి శుక్రవారం రోజున యథాప్రకారంగా ఆ ముత్తైదువ భోజనం అయిన పిదప ఆమెకు వస్త్రాదులు తాంబూలాదులు ఇచ్చి సమర్పించి ఆమె ఆశీస్సులు పొందుతూ ఉంటారు. తల్లి, నీ స్వరూపంలో మాకు ప్రతి సంవత్సరం సంపద శుక్రవారము లక్ష్మీదేవిగా విచ్చేసి ఎల్లప్పుడూ సంపద చక్కగా ఉండేటట్టుగా చేయమని ఆ సంపద శుక్రవారం రోజు mahalakshmi ని ఆ విధంగా ప్రార్థించి పూజిస్తూ ఉండడం ఇది తెలంగాణ ప్రాంతంలో ఎక్కువ విశేషం. ఇది ఇక మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా varalakshmi vratham పౌర్ణిమకు ముందు వచ్చేటువంటి రోజు శుక్రవారం ఏదైతే ఉంటుందో ఆ రోజు వరలక్ష్మీదేవిని ప్రార్థించి ఆ లక్ష్మిని కథలో చెప్పిన ప్రకారంగా ఆ mahalakshmi కి షోడశోపచార పూజను చేసి కథను విని తోరము కట్టుకుంటారు. నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధించ సుసౌఖ్యం దేహిమే రమే అని ఆ mahalakshmi ని ప్రార్థించి తొమ్మిది ముడులతో కూడుకున్నటువంటి తోరాన్ని బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధించ సుసౌఖ్యం దేహిమే రమే అని ఆ తల్లిని ప్రార్థించుకొని కథను విని నమస్కారం చేసుకుంటారు. ఈ విధంగా చేసిన ఆ శుక్రవారము యొక్క తల్లి mahalakshmi యొక్క అనుగ్రహానికి పాత్రులమై నిరంతరంగా మనకు సంపద అనేది నిలుస్తూ ఉంటుంది. ఈ విధంగా శుక్రవారాల్లో రెండు విధాలుగా చెప్పాను, సంపద శుక్రవారము అలాగే వరలక్ష్మీ వ్రతం అనేటువంటిది రెండు విధానాలు. ఇవి కాకుండా శ్రావణ మాసంలో మంగళవారాలు కూడా అదే విధమైనటువంటి శుభప్రదం. ఎందుకంటే మంగళవారాల్లో కొత్తగా పెళ్ళి అయినటువంటి వాళ్ళు ఐదు సంవత్సరాల పాటు ప్రతి మంగళవారము మంగళాగౌరీదేవిని మంగళస్వరూపంగా ఆమెను ఆవాహనం చేసి బ్రాహ్మణోత్తముని పిలిపించుకొని మంగళాగౌరీ దేవి వ్రతాన్ని ఆచరించుకొని బ్రాహ్మణ ముత్తైదువకు తాంబూలాదులిచ్చి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఈ విధముగా ఐదు సంవత్సరాల పాటు శ్రావణ మాసంలో వచ్చేటువంటి నాలుగు మంగళవారాలైనా ఐదు మంగళవారాలైనా ఆ మంగళాగౌరిని ఆవాహనం చేసి ఐదవ సంవత్సరంలో దాని ఉద్యాపనం అనేది చేయడం అనేది విధానం. ఇంకో విశేషం ఏమిటంటే శ్రావణ మాసంలో రాఖీ పౌర్ణిమ కూడా వస్తూ ఉంటుంది. రాఖీ పౌర్ణిమ రోజు దాన్నే రక్షాబంధనం అని అంటుంటారు. ముఖ్యంగా బ్రాహ్మణోత్తములు అందరూ కూడా ఆ రోజు ఉపాకర్మ అని చేస్తూ ఉంటుంటారు. అంటే ఏమిటి? సంవత్సరానికి ఒకమారు యజ్ఞోపవీతం ఏదైతే ఉంటుందో బ్రాహ్మణోత్తములకు ఆ యజ్ఞోపవీతాన్ని మార్చుకోవడం, నూతన యజ్ఞోపవీతం ధరించడం, దాన్ని జంధ్యం అని ఏదైతే అంటుంటామో ఆ యజ్ఞోపవీతాన్ని ధరిస్తూ ఉంటుంటారు. ఆ యజ్ఞోపవీతాన్ని ధరించడం అనేది పరిపాటి. అలా సంవత్సరానికి ఒకమారు ఆ రక్షాబంధనం రోజు దాన్నే శ్రావణ శుద్ధ పౌర్ణిమ రక్షాబంధనం రోజు యజ్ఞోపవీతాన్ని, నూతన యజ్ఞోపవీతాన్ని ధరించడం, జీర్ణ యజ్ఞోపవీతాన్ని విసర్జించడం అనేది ఒక విధానం. ఇవి కాకుండా శ్రావణ మాసంలో విశేషంగా ఎవరైతే విద్యార్థులకు నూతనంగా ఉపనయనం జరుగుతుందో వారికి వేదోపాకర్మ అనేటువంటిది కూడా చేస్తూ ఉంటుంటారు. ఉపనయనం కాగానే ఉపాకర్మ సంస్కారం అనేది చేసి కొత్త యజ్ఞోపవీత ధారణ చేయించి అప్పుడు శ్రవణం అన్నారు. అంటే వేదాధ్యయనానికి వారిని ప్రారంభించడానికి అక్కడితో మొదలుపెట్టిస్తూ ఉంటుంటారు. అప్పుడు వెళ్ళి గురువుగారి చెంత వెళ్ళి గురుకులానికి వెళ్ళి అప్పుడు గురువుగారి దగ్గర వేదాధ్యయనం ప్రారంభిస్తాడు. మొట్టమొదటగా మహాగణపతిని ప్రార్థిస్తూ అప్పుడు గణానాంత్వా గణపతిగుం హవామహే అనేటువంటి మహాగణపతి ప్రార్థనతో ఆ వేదాధ్యయనాన్ని ప్రారంభిస్తూ ఉంటారు. కనుక శ్రవణము అని అన్నారు. శ్రవణము అంటే వినడం. అలా వేదాధ్యయనాన్ని విని నేర్చుకొని వేదాధ్యయనానికి పిల్లలను పంపించడం అనేటువంటిది ఒక ఆనవాయితీ. కనుక ఈ శ్రావణ మాసంలో అనేక విధాలైనటువంటి శుభప్రదమైనటువంటి పండగలు అనేటువంటివి వస్తూ ఉంటాయి. ఇందులోనే కృష్ణాష్టమి ఇలాంటి పండగలు చాలా వస్తూ ఉంటాయి. ఇలాంటి పండగ వాతావరణం అనేటువంటిది ఒకే మాసంలో చాలా రకాలైనటువంటి శుభప్రదమైనటువంటి పండగలు జరుపుకుంటూ ఉంటాం. కనుక ఈ శ్రావణ మాసం చాలా శుభప్రదమైనది. నిత్యము ఉత్తర భారతదేశంలో కూడా శ్రావణ మాసంలో మనం ఏ విధంగానైతే కార్తీక మాసంలో నిత్యము శివుడికి రుద్రాభిషేచనం ఎలా చేస్తూ ఉంటాము, మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేచనం కానీ సకృద్వార రుద్రాభిషేచనం కానీ ఎలా చేస్తూ ఉంటామో, ఉత్తర భారతదేశంలో వారణాసి మొదలగు ప్రాంతాల్లో నిత్యము శ్రావణ మాసంలో శివునికి అభిషేకం చేస్తూ ఉంటారు. అలా ఈ శ్రావణ మాసం అనేటువంటిది చాలా పవిత్రమైనది కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ శ్రావణంలో ఈ రకమైనటువంటి పండగలన్నీ జరుపుకొని తప్పకుండా స్వామివారి అమ్మవార్ల యొక్క కృపకు పాత్రులు కాగలరని మనవి. shastram sampradayam కార్యక్రమం సమాప్తం.
Like and subscribe Eagle Media Works.